అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. మరి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వేదవ్యాసుడి గురించి కొన్ని విషయాలు చెప్తాను. పార్ట్ 1. వేదవ్యాసుడు సత్యవతి పరాశరుల పుత్రుడు, వశిష్ఠుడు మునిమానవుడు. ఇతనికి కృష్ణద్వైపాయనుడు, బాదరాయణుడు అని కూడా పేర్లు ఉన్నాయి. యమునా నది ద్వీపంలో నల్లని వర్ణంతో జన్మించాడు కావున కృష్ణద్వైపాయనుడు అని పిలువబడినాడు. ప్రపంచ వాంగ్మయంలోని ఇతనితో సమానమైనటువంటి విద్వాంసుడు ఎవరు మనకి గోచరించడు. అందుకే వ్యాసోచిష్టం జగత్ సర్వం అని లోకోక్తి కూడా వచ్చింది. వ్యాసుడు వేద వాంగ్మయాన్ని లోతుగా అధ్యయనం చేసి పలువురికి ఉపయోగపడేటట్లు వాటిని క్రమ పద్ధతిలో సవరణలు, విభజనలు గావించినాడు కాబట్టి వేదవ్యాసుడు అయ్యాడు. అంటే వేదాలను విన్యాసం అందించినాడు కాబట్టి అన్నమాట. శ్రీకృష్ణుడు మునీనాం అప్యహం వ్యాసం అంటాడు. అంటే మునుల్లో నేను వేదవ్యాసుడిని అని గీతలో చెప్పాడు. వ్యాసుడు తన శిష్యుల్లో పైలుడికేమో ఋగ్వేదాన్ని, తర్వాత వైశంపాయనికేమో యజుర్వేదాన్ని, జైమినికేమో సామవేదాన్ని, సుమంతునికి అథర్వణ వేదాన్ని అప్పగించి లోకల్లో దాన్ని ప్రసరింపజేయమని చెప్పాడు. వీరందరూ కూడా వేదాలను పరిరక్షించారు. మరిన్ని వివరాలు రేపటి వెబ్సైట్లో చెప్తాను.